మాట్లాడడం కాకుండా పటాన్చెరు ప్రాంతంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గాన్ని కూడా కదిలించి మీరు చేస్తున్న న్యాయమైన పోరాటం, జేఏసీగా ఏర్పాటు అయ్యి మీరు చేస్తున్న న్యాయమైన పోరాటానికి ఈరోజు జిల్లాలో కార్మిక వర్గంగా మేము పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తాం.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలో నల్లవల్లి ప్యారానగర్ ప్రాంతంలో మరి ఇక్కడ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి చెత్తను ఇక్కడ ఏర్పాటు చేయడం కోసం డంప్ యార్డు నిర్మాణానికి ప్రభుత్వం ఏకపక్షంగా ఇక్కడ భూములు తీసుకుంటా ఉంది. రైతులందరూ ఆందోళనతో ఉన్నారు.
రేపు 20 తారీఖు నాడు సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఎం పార్టీగా చేసే ధర్నాలో కూడా కార్మిక వర్గం పాల్గొని మీరు చేస్తున్న న్యాయమైన పోరాటానికి మద్దతు ఇస్తాం.
ఈ డంప్ యార్డు ఇక్కడ పెట్టడము, జనావాసాల మధ్యలో పెట్టడం అంటే ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీయడం, పర్యావరణానికి హాని చేయడం అని చెప్పి సిపిఎం పార్టీగా మేము భావిస్తూ ఉన్నాం.
ఈ పోరాటం విజయవంతం అయ్యేంత వరకు కూడా కార్మిక వర్గంగా మీ అందరి కూడా మా అండదండలు ఉంటాయి.
ఇక్కడ మరి ఇట్లాంటి ముఖ్యమైన డంప్ యార్డును నిర్మాణం చేస్తున్నప్పుడు కాలుష్య నియంత్రణ మండలి ఉంది, జిల్లా కలెక్టరు యంత్రాంగము ఇక్కడ గ్రామ సభలు పెట్టి ప్రజాభిప్రాయ సేకరణ జరపాలి.
ఏ రకమైన సహాయం కావాలన్నా కార్మిక వర్గం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మహిళలు, జేఏసీ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పటిదాకా ప్రజాభిప్రాయ సేకరణ జరపలేదు. ఇది చాలా అప్రజాస్వామికము, చట్ట వ్యతిరేకమైనటువంటి అంశము. ప్రశ్నిస్తున్నటువంటి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడానికి ఇక్కడ పోలీస్ క్యాంపు పెట్టి మరి ఇక్కడ నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నారు.
పాండురంగారెడ్డి గారికి ధన్యవాదాలు.
వెంటనే పోలీస్ క్యాంపులు ఎత్తేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఈ డంప్ యార్డును పెట్టకూడదు. ఇవన్నీ కూడా పంట పొలాలు, అట్లాగే కాలుష్యానికి సంబంధించి చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అట్లాగే పక్కన ఈడ మరి ఎయిర్ ఫోర్స్ అకాడమీ కూడా ఉంది. మరి వాళ్ళు కూడా అభ్యంతరం చెప్పారు. ఇక్కడ పక్షులు వస్తాయి, విమానాలు ఎగురుతున్నప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. ఇన్ని రకాలుగా చెప్పినా కూడా ఈ ప్రభుత్వం మరి చెవిటోనికి ఏది వినిపించదు అన్నట్టుగా ఈ ప్రభుత్వం పరిస్థితి ఉంది. కాబట్టి డంప్ యార్డు నిర్మాణాన్ని ఆపేయాలి, పోలీస్ క్యాంపును ఎత్తేయాలి. ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా ఈ రకమైనటువంటి కార్యక్రమంతో ప్రభుత్వం ముందుకు పోకూడదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ మరి ప్రజల కోరికకు అనుగుణంగా ప్రభుత్వం ఇక్కడ వ్యవహరించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము కోరుతున్నాం. కాని పక్షంలో పెద్ద ఎత్తున ప్రజల తరఫున మేము నిలబడతాం. ఈ పోరాటంలో ముందు బాగానే ఉంటాం. మరి మేము ప్రజలకు అండగా నిలబడతాం. మరి దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. ఇక్కడ పంటలలో ప్రధానమైనటువంటిది కూరగాయలు. అంటే ఒక రకంగా హైదరాబాదు ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రజలకు నిత్యావసరాల్లో ప్రధానమైనటువంటి కూరగాయల్ని పండించి అక్కడికి వాళ్లకు మరి అనేక రకాలుగా ఉపయోగానికి తీసుకొస్తున్నటువంటి ప్రాంతాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఈ ప్రజలదే కాదు, హైదరాబాద్లో ఉన్న ప్రజలు కూడా ఈ ప్రాంతంలో పంట పొలాలు రక్షించాలని చెప్పి సిపిఎం పార్టీ కోరుకుంటా ఉంది. అందుకే ఇది చాలా న్యాయమైన పోరాటం. ఈ పోరాటం జయప్రదం కావాలి, అందరూ మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాను.
నల్లబల్లి గ్రామం మధ్యలో ఏర్పాటు చేస్తున్న డంప్ యార్డును వెంటనే రద్దు చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది.
మన కోసం సిపిఎం పార్టీ మద్దతు ఇస్తుంది. దేనికోసం ఇస్తుంది?
ఈ డంప్ యార్డు రద్దు చేసేంత కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో, జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంగారెడ్డి జిల్లాలో అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని కూడా హెచ్చరిక చేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్తుంది. ప్రజాప్రభుత్వంలో ప్రజలకు విలువ లేదా, ప్రజా మాటలు గౌరవం లేదని సూటిగా అడుగుతున్నాం. అందుకే ఈ 150 ఎకరాల్లో పెద్ద ఎత్తున డంప్ యార్డు పెడుతున్నప్పుడు 13 గ్రామాలలో కూడా ఏ ఒక్క గ్రామంలో కూడా ఇలా గ్రామ సభలు నిర్వహించలేదు, ప్రజల అభిప్రాయాలు తీసుకోలేదు. అందుకే మేము తక్షణమే ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం, ఈ గ్రామాలలో ప్రజాభిప్రాయాల సేకరణ ఖచ్చితంగా చేయాలని కూడా చెప్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అందుకే గవర్నమెంట్ ఏకపక్షంగా మొండిగా పోకూడదని చెప్తున్నాం.
పడినప్పుడు వర్షం పడితే ఆ నీళ్ళన్నీ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులు, గొలుసుకట్టు చెరువులు, ఆ చెరువులు మొత్తం
ఆసియా ఖండంలోని భారతదేశంలో ప్రకృతి తెలంగాణలో అన్నప్పుడు ఎందుకు భయపడుతున్నారు? ప్రజల చేత అభిప్రాయాలు తీసుకోవడం కానీ చర్చించడం ఎందుకు భయపడుతున్నది అంటే ఈ సూటికి అర్థమవుతుంది. ఈ చెత్త డంపు యార్డ్ అనేది ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. అట్లనే ఒక మాటలో చెప్పాలంటే ఈ గుమ్మడిదల మండలం, జిన్నారం మండలం మొత్తం నర్సాపూర్ కాన్స్టిట్యూన్సీతో సహా మొత్తం వాయు కాలుష్యము, భూగర్భ జలాలు ఖచ్చితంగా ఆ భూగర్భ కాలుష్యం అవుతాయి. అందుకే ఒకసారి కాలుష్యం అయిన తర్వాత ప్రజల ఆరోగ్యం దెబ్బతింటే రాబోయే తరాలు కూడా జీవించడానికి అనుకూలమైన వాతావరణం, వికలాంగులతో జన్మించే పరిస్థితి వస్తుంది. అందుకే ప్రజలు పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో పోరాటం చేస్తున్నారు. అట్లనే రెండోది, ఇలా ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కూడా లేఖ రాశారు జిల్లా కలెక్టర్కు. కాబట్టి పక్షులు వస్తాయి, ప్రమాదాలు జరుగుతాయి, పైలట్లు చనిపోవడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఏ రకంగా చూసినా ఇవాళ పక్కకు ట్రైనింగ్, పైలట్ ట్రైనింగ్ ఉన్నది. అట్లనే భూగర్భ జల కాలుష్యం అయితే, నర్సాపూర్ కాలుష్యం అవుతుంది, అతని వాయు కాలుష్యం అయితే పంట పొలాలు పోతే వ్యవసాయం దెబ్బతింటుంది. అట్లనే ఇప్పటికీ ఈ మండలం సగం మండలం కాలుష్యంతో నిండు ఉన్నది. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఈ రెండు మండలాలు నర్సాపూర్ నియోజకవర్గం కూడా ఎందుకు పనికి రాకుండా ఉంటుంది. అందుకే ఇవాళ సైంటిఫిక్ రీజన్ ఉంది మేము వ్యతిరేకించడానికి. అందుకే చెత్త ఎక్కడ వేయాలంటే ప్రజల మధ్యలో లేని గ్రామాలు లేని అవతల వేసుకోవాలి తప్ప 13 గ్రామాలు ఎఫెక్ట్ అవుతున్నాయి, 2 నియోజకవర్గాలు, 2 జిల్లాలు ఎఫెక్ట్ అయ్యే ప్రాంతం ఇది. అందుకే ఈ ప్రభుత్వం తక్షణం ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి, ప్రజల నిర్ణయాన్ని గౌరవించాలి. సిపిఎం పార్టీగా ఖచ్చితంగా చెప్తున్నాం. ఖచ్చితంగా గతంలో అనేక పోరాటాలు చేసిన పోలీస్ చెక్ పోస్టులు కానీ పోలీసు నిర్బంధ ఉద్యమాన్ని ఆపలేరు. అందుకే ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తాం. జేఏసీ ఆధ్వర్యంలో కానీ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ డంప్ యార్డు రద్దు చేసేంతవరకు పోరాటం కొనసాగిస్తామని హెచ్చరిక చేస్తాం.